Tungabhadra project 19వ గేటు కొట్టుకుపోయిన ఘటన మూడు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల పరిధిలో లక్షలాది ఎకరాల ఆయకట్టు భూములకు సాగునీరు అందుతుందని ఆశించిన రైతాంగం ఆశలు నిరాశలకు గురిచేస్తున్నాయి. Tungabhadra డ్యాంకు సంబంధించి మొత్తం 33 గేట్లలో 19 నెంబర్ గేటు కొట్టుకుపోవడంపై నిపుణుల బృందం పరిశీలించి నిర్ణయం తీసుకోబోతోంది. ఇప్పటికే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ డ్యాంకు చేరుకున్నారు. మెకానికల్ విభాగంలో నిపుణులైన కన్నయ్య నాయుడుతో పాటు సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ సంబంధించిన కుమార్తో పాటు సాగునీటి ప్రాజెక్టుల నిపుణుల బృందం మరికాసేపట్లో డ్యాం వద్ద నీటి ప్రవాహానికి కొట్టుకుపోయిన 19వ గేటు భాగాన్ని పరిశీలించనున్నారు. వీరు తాత్కాలిక గేటు ఏర్పాటు చేయడం ద్వారా నీటిని నిలుపుదలతో పాటు కొత్త గేటు ఏర్పాటుపై కసరత్తు ప్రారంభిస్తారు. నిపుణుల బృందం Tungabhadra డ్యాం అధికారులతో పాటు కర్ణాటక మంత్రి, ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి nimmalaramanaidu, తెలంగాణ మంత్రుల సమక్షంలో మరికొద్దిసేపట్లో భేటీ అవుతారు. వీరు తీసుకునే నిర్ణయం ఆధారంగా ప్రాజెక్టులో నీటిని ఖాళీ చేసి మరమ్మతులు చేపట్టడమా లేక తాత్కాలిక గేటు ఏర్పాటు చేసి నీటి వృధాను అరికట్టడమా అన్న అంశంపై చర్చించి నిర్ణయం తీసుకుంటారు. సాయంకాలానికి నిపుణుల నిర్ణయం ప్రకారం కర్ణాటక ప్రభుత్వం చర్యలు చేపట్టనుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. శ్రీనివాస్,
Tungabhadra Dam 19వ గేట్ కొట్టుకుపోవడంపై నిపుణుల కమిటీ ఆధ్వర్యంలో రెండు అంశాలపై మరి కాసేపట్లో చర్చించనున్నారు. ప్రధానంగా తాత్కాలికంగా గేటు అమర్చి వృధా అవుతున్న నీటిని అరికట్టి భవిష్యత్తులో మూడు రాష్ట్రాల రైతుల ప్రయోజనాలను కాపాడాలనేది ఒక ఉద్దేశము. మరో తాత్కాలిక మరమ్మతులు సాధ్యం కాకపోతే డ్యాం నుంచి 60 టీఎంసీల నీటిని ఖాళీ చేసి గేటును అమర్చడం, ఈ రెండు అంశాలపైనే నిపుణుల కమిటీ ఆధ్వర్యంలో చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే టీబీ డ్యాం నుంచి ఈ సీజన్ లో 120 టీఎంసీల వరద నీటిని దిగువకు వదిలివేశారు. ప్రస్తుతం తాత్కాలికంగా చేపడుతున్న పనులు కొలిక్కి రాకపోతే డ్యామ్ లో ఉన్నటువంటి మొత్తం 105 టీఎంసీలలో 60 టీఎంసీలు దిగువకు వదిలివేసి పనులు చేపట్టాల్సి వస్తుంది. అయితే మొత్తం ఒకవేళ తాత్కాలిక పనులు కొలిక్కి రాకపోతే మాత్రం డ్యామ్ మొత్తం నీటి వల్ల 60 టీఎంసీల నీటిని ఖాళీ చేసి పనులు చేపట్టాల్సి వస్తే మాత్రం ఇటు కర్ణాటకతో పాటు ఆంధ్ర, తెలంగాణ రైతాంగం తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. ప్రాజెక్టు ఆధారంగా ఇటు అనంతపురం జిల్లా హై లెవెల్ కెనాలు, కర్నూలు జిల్లా లో లెవెల్ కెనాల్ తో పాటు తెలంగాణ పరిధిలో రాజోల ఆనకట్ట కింద కూడా తెలంగాణ ప్రాంతంలో సాగునీటిని అందిస్తుంది. ఇటు మూడు రాష్ట్రాలకు కీలకమైనటువంటి ప్రాజెక్టు ఒక గేటు కొట్టుకుపోవడంతో గత 2 రోజులుగా అధికారులు తర్జన భర్జనలు చేస్తున్నారు. ప్రధానంగా ఈ మరి కాసేపట్లో ప్రాజెక్టు గేట్ల అమరికలో నిపుణుడైనటువంటి కన్నయ్య నాయుడు సలహా సూచనలతో డ్యామ్ 19వ గేటుని పరిశీలించి ఈ రెండు అంటే అధికారులు రెండే రెండు అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ సాయంకాలానికి నిపుణుల కమిటీ సూచనల మేరకు ఒక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. అయితే ప్రాజెక్టు నుంచి మాత్రం యథావిధిగా మొత్తం 105 టీఎంసీలలో 8 గేట్ల ద్వారా కిందికి 1,00,000 క్యూసెక్ల వరద నీటిని అయితే దిగువకు విడుదల చేయడం జరుగుతుంది. మొత్తం 60 టీఎంసీల నీటిని ఖాళీ చేయాలని నిర్ణయం తీసుకుంటే మాత్రం మొత్తం ఒక 6 నుంచి 7 రోజుల లోపల రోజుకు 8 టీఎంసీల చొప్పున నీటిని దిగువ ఖాళీ చేసి స్పిల్వే లెవెల్ కి నీటి పరిమాణం తగ్గిన తర్వాతనే కొత్త గేటు అమర్చాల్సి ఉంది. అయితే అధికారులు మాత్రం కొత్త గేటు అవసరమైనటువంటి పనులు కూడా చేపడుతున్నారు. హిందుస్థాన్ ఇంజనీరింగ్ కార్పొరేషన్ సంబంధించిన సంస్థకు కొత్త గేట్ ఏర్పాటుకు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఒక గేటు 20 అడుగుల ఎత్తు, 60 అడుగుల వెడల్పుతో ఈ గేట్ నిర్మాణాన్ని చేపట్టాల్సి ఉంది. మరో 2-3 రోజుల్లో ఈ కొత్త గేటు తయారయ్యే అవకాశం ఉంది. మరోవైపు కొత్త గేటు ఏర్పాటుతో పాటు తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టి ఈ నీటి వృధాను అరికట్టే అంశంపైనే ఇప్పుడు నిపుణుల కమిటీ మొదట చర్చిస్తుంది. ఒకవేళ తాత్కాలిక మరమ్మతుల పనులు కొలిక్కి రాకపోతే మాత్రం డ్యాంలో 60 టీఎంసీల నీటిని ఖాళీ చేసి కొత్త గేటును అమర్చేయాల్సి ఉంది. ఈ రెండు అంశాలపై ఈ రోజు సాయంకాలం లోపు నిపుణుల కమిటీ తీసుకోబోయే నిర్ణయంపైనే ఇటు మూడు రాష్ట్రాల రైతాంగం భవిష్యత్తు ఆధారపడిందని చెప్పవచ్చు.
ఎస్, ఆంధ్ర, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ మంత్రులు కూడా అక్కడికి చేరుకునేటువంటి అవకాశం ఉందనేటువంటి మాట కూడా చెప్తున్నారు శ్రీనివాస్. ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందంటారు? ఈ ఇద్దరి సలహాలు కూడా చాలా ఇంపార్టెంట్ అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. ఏ విధంగా ఉండబోతుంది?
thungabhadra అనేది ఒక బోర్డు ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుంది. ప్రధానంగా కర్ణాటక పరిధిలో ఉన్నప్పటికీ ఏపీ పరిధిలో మొత్తం ఏటా బడ్జెట్ కేటాయింపులు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం 60%, 40% ఆంధ్ర ప్రభుత్వము, మొత్తం 100% బడ్జెట్ ఎవ్రీ ఇయర్ కేటాయిస్తూ వస్తుంది. అయితే ప్రాజెక్టు పరిధి మాత్రం కర్ణాటక పరిధిలో ఉండడంతో అక్కడ కర్ణాటకలో ఒక thungabhadra బోర్డు అని ఏర్పాటు చేశారు. బోర్డు కార్యదర్శి ఆధ్వర్యంలో ఇటు కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల మూడు రాష్ట్రాలకు సంబంధించిన అధికారుల డిప్యుటేషన్ పై అక్కడ ఒక బోర్డు ఆధ్వర్యంలో ప్రాజెక్టు నిర్వహణ బాధ్యతలు చేపడతారు. అయితే ఒక్కసారిగా పూర్తి స్థాయిలో 30 రోజుల వ్యవధిలోనే పూర్తి స్థాయి నీటి మట్టాన్ని చేరుకొని 120 టీఎంసీల నీటిని దిగువకు విడుదల చేశారన్న సమాచారం ఆధారంగా ఇటు మూడు రాష్ట్రాల రైతులు ఖరీఫ్ సీజన్ లో వరి పంటలు సాగు చేసుకునేందుకు సిద్ధమవుతున్న తరుణంలో ఒక 19వ గేట్ నిన్న అర్ధరాత్రి 19వ గేట్ కొట్టుకుపోయిన ఘటన మాత్రం మూడు రాష్ట్రాల రైతాంగాన్ని కలవరపరుస్తుంది. కేవలం ప్రధానంగా ప్రస్తుతం 60 టీఎంసీల నీటిని దిగువకు చేస్తే ప్రాజెక్టులో కేవలం 40 టీఎంసీల నీరు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇటు ఈ ప్రాజెక్టు ఆధారంగా కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ మూడు రాష్ట్రాల పరిధిలో ఇటు సాగునీటితో పాటు తాగునీటికి కూడా ఈ ప్రాజెక్టు కీలకంగా మారనుంది. ఒకవేళ ప్రాజెక్టు 60 టీఎంసీల నీటిని దిగువ ఖాళీ చేసి కేవలం 40 టీఎంసీల నీటి నిల్వతోనే మరమ్మతుల పనులు చేపట్టినా భవిష్యత్తులో కర్ణాటక ఈ thungabhadra Dam ఎగువ భాగంలో ఆశించిన స్థాయిలో వర్షాలు కురిసి తిరిగి యథాస్థానానికి అంటే పూర్తి స్థాయి నీటి మట్టానికి 105 టీఎంసీల నీరు చేరుకుంటుందా లేదా అనేది మూడు రాష్ట్రాల రైతులలో కొంత ఆందోళన నెలకొంది. ప్రస్తుతం చేపడుతున్న పనులు కొలిక్కి వచ్చినా భవిష్యత్తులో ప్రాజెక్టు ఎగువ భాగంలో భారీ వర్షాలు కురిసి ప్రాజెక్టుకు పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంటే పరిస్థితులు మాత్రం పంట సాగులో కాస్త ఆలస్యమైన నీళ్లు విడుదల చేసేందుకైతే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే ప్రాజెక్టు ఎగువ భాగంలో ఆశించిన స్థాయిలో వర్షాలు కురవకపోతే మాత్రం ప్రాజెక్టులో ఉన్నటువంటి 40 టీఎంసీల నీటితో కేవలం ఒక పంటకు సాగుకు మాత్రమే నీటిని విడుదల చేసే అవకాశం ఉందని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి శివకుమార్ ఇదివరకే స్పష్టం చేశారు. అయితే ఏపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మాత్రం, అనంతపురం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు మాత్రం ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యంతోనే ఈ దుస్థితికి కారణమని, దీనిపై పూర్తి స్థాయిలో విచారించాలని కూడా కర్ణాటక ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏది ఏమైనప్పటికీ మూడు రాష్ట్రాలకు కీలకంగా భావిస్తున్నటువంటి thungabhadra Dam పై నిపుణుల కమిటీ ఆధ్వర్యంలో మరి కాసేపట్లో చర్చించి ఈ సాయంకాలం లోపు నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. ఆ నిర్ణయం మేరకు అధికారులు చర్యలు చేపడతారు.
Right, thanks for update Srinivas.